హాయ్ అండి, welcome back to my channel Vasuni Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగున్నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్దాము. చూడండి, వాటర్ ప్రాబ్లం అనేది ఉంటే ప్లాస్టిక్ బకెట్లు అనేటివి ఇలా తయారైపోతాయండి. వాటర్ అనేది సరిగా లేనప్పుడు ఇలానే తయారైపోతాయి. వన్ వీక్ మనం క్లీన్ చేయకుండా ఉంటే ఇలానే తయారైపోతాయి. మా ఇంట్లో వాటర్ అనేది సరిగా ఉండదండి, అందువలన వన్ వీక్ ఒకసారి క్లీన్ చేస్తున్నా కానీ ఇలానే తయారైపోతుందండి. శుద్ధ వాటర్ ఉంటే ఖచ్చితంగా ఇలానే తయారైపోతుంది. ఇలా ఇంక మనం రుద్ది కడుక్కునే శ్రమ లేకుండా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను. ముందుగా ఒక ప్లాస్టిక్ బౌల్ ఏదైనా తీసుకోండి. అందులో వంట సోడా, సోడా ఉప్పు అంటారు కదా, అది ఒక టూ త్రీ స్పూన్స్ అయితే వేసాను. ఎందుకంటే ఎక్కువగా ఉంది కదా, అందుకని చెప్పి నేను మూడు స్పూన్లు అయితే వేసాను. ఆ జిడ్డంతా పోవాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు వచ్చేసి నిమ్మ దెబ్బ అయితే హాఫ్ అయితే పిండాను. కొద్దిసేపు ఖచ్చితంగా స్పూన్లో కానీ లేదా పుల్ల కానీ తీసుకొని తర్వాత హార్పిక్ అయితే వేసేసానండి. హార్పిక్ వేసిన తర్వాత చూడండి ఎలా పొంగిందో. నేను ఇంకొక పెద్ద బౌల్ తీసుకుంటే బాగుండు, అది ఎక్కువగా పొంగుదేమో ఉద్దేశంతో చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ స్క్రబ్ తీసుకునేసి నేనైతే చూడండి కొద్ది కొద్దిగా తీసుకునేసి బకెట్ మొత్తాన్ని పూసేస్తున్నాను. పూయడం కూడా చూడండి ప్రతి మూల కూడా పూసుకోండి. అలా ఒకసారి పూసి పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ మనం అలానే పెట్టేసామనుకోండి, ఆ హార్పిక్ అనేది అంతా లాగేస్తుంది. ప్రతి ఇంట్లో హార్పిక్ అయితే ఉంటుంది కదా, నిమ్మ నిమ్మ దెబ్బ ఖచ్చితంగా ఉంటుంది, సోడా ఉప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కూడా బకెట్లు ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలానే ట్రై చేసి చూడండి. వాటర్ అనేది ప్రాబ్లం లేని వాళ్ళు టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా చాలండి. ఇలా వాటరు శుద్ధ వాటర్ ఉన్న వాళ్ళు మాత్రము ఒక ఫైవ్ డేస్కి ఫోర్ డేస్కి అలా ఒకసారి క్లీన్ చేసి అలా చేసి పూసి పెట్టేసి పెట్టేసి తర్వాత ఊరికే అలా రుద్దుకునేసిన క్లీన్కి అయితే వచ్చేస్తుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు అలా మనకి ఎలాంటి శ్రమ లేకుండా అలా పూసి పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. లోపల చూడండి చాలా బాగా గార పట్టేసింది, ఎంత గీకినా కానీ రావట్లేదు అసలు. ఇప్పుడు మగ్గు కూడా పూసేస్తున్నాను. ఆ మగ్గు కూడా చూడండి ఎలా అయిపోతుందో, బకెట్ మగ్గు రెండు అలానే అయిపోతున్నాయి. ఇప్పుడు కొద్దిగా అది మిశ్రమం అయితే అయిపోయింది. మళ్ళీ కొద్దిగా కలుపుకునేసి ఇంకా మగ్గు కూడా అయితే పూసేస్తున్నాను. పూసేసి ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. తర్వాత నేనైతే ఇంకా బ్లౌజులు అయితే లేవండి, గ్లౌజులు ఇంకా మన ఇంట్లో ఎలాగో కవర్స్ అనేటివి ఉంటాయి కదా, ఆ కవర్స్ అయితే నేను కట్టేసుకొని ఇంకా బాగా పీస్ స్టీల్ పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ అయితే రుద్దేస్తున్నాను.
అది కూడా ఎక్కువసేపు రుద్దబడలేదండి. మనము యాజ్ it is bucket మొత్తము ఒక్కసారిగా అలా నేను చూపిస్తున్న విధంగా కిందకి మొత్తం అలా ఒక్కసారిగా రుద్దేసామనుకోండి, ఏదైనా అంటుకున్నది రాకపోతే మన రుద్దడం వల్ల ఏంటంటే ఆ పేరుకుపోయిన జిడ్డు మొత్తం వచ్చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా గట్టిగా అయితే పేరుకుపోయింది. ఈ శుద్ధ వాటర్ అనేది ఉండేవాళ్ళు ఖచ్చితంగా త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోండి. ఎక్కువగా ఇలా పట్ట పట్టకపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను క్లీన్ చేస్తున్నాను చూడండి, ఎలాంటి రుద్దాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఫస్ట్ మగ్గునైతే క్లీన్ చేసేసాను చూడండి. క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసిన తర్వాత ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. ముందుగా నేనైతే అలా తీసేసిన తర్వాత మళ్ళీ చేత్తో బాగా ఒక్కసారిగా రుద్దేసేసి నీట్గా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం కడిగిన తర్వాత ఇంత తెల్లగా వచ్చేస్తుందని అస్సలు అనుకోలేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు నేనైతే అలా రుద్దేసి క్లీన్ చేసాను, తెల్లగా అయితే వచ్చేస్తుంది. ఫైనల్లీ ఎలా ఉందో కూడా చూపిస్తున్నాను చూడండి. బకెట్ అయితే చాలా నీట్గా వచ్చేసింది, మగ్గు కూడా కూడా చాలా నీట్గా వచ్చేసింది. మీరు కూడా మీ ఇంట్లో బకెట్లు ఎలా ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లే కొత్తగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి లైక్ అయితే ఇవ్వరండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఏమన్నా పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో ఖచ్చితంగా వస్తుంది. అలాగే నా ఛానల్ ముందుకు వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.